జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. రామనామ వరానమ ఓం నమ ఇతి. రారా దేవాతి దేవా రారా మహానుభావ. భగవంతుడు ఎలా అయినా కీర్తించవచ్చు. మనం భగవంతుని దగ్గరికి వెళ్ళినప్పుడు, ఆలయాల్లో ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా మనసులో ఆలోచించకండి, మాటలతో కొద్దిగా స్వరం పలకండి. అయ్యా, నిన్ని జన్మల పుణ్యమో నిన్ను చూస్తున్నాను, ఎన్ని పాపకర్మలు చేసినానో నీ దర్శనం లభించినందువల్ల అన్నీ పోతున్నాయి. మన మనసులో వచ్చేటటువంటి వ్యతిరేకమైన ఆలోచనలన్నీ భగవంతుడి ముందు దగ్గర పెట్టండి. పెట్టి నాకు ఇలాంటి వ్యతిరేకమైన ఆలోచనలు వస్తున్నాయి, నీవు తప్ప దాన్ని పోగొట్టే ఇతపరంగా నాలో ఉన్న అనేక పాపకర్మలు తొలగించగల శక్తి నీ ఒక్కరికే ఉంది, అది మీకు మాత్రమే ఉంది పరమాత్మ, మీరు మాత్రమే అందుకు మాకు సహాయం చేయగలరు. ఎందుకంటే తెలియకో తెలుసో తెలియకో అనేక కర్మలు చేసేసాం, దాసుడి తప్పులు దండంతో సరి, కనుక మమ్మల్ని కరుణించయ్యా అని పరమాత్మను వేడుకోండి. కొద్దిగా స్వరంతో వేడుకోండి. అక్కడ చూ మీరు గుళ్ళల్లో చూసినట్లయితే అర్చకులు, పూజారులు వీళ్ళంతా కూడా అనేక మంత్రాలు చదువుతారు. ఈ మంత్రాల స్వరం వల్ల వాళ్ళకి భగవంతుడి అనుగ్రహం లభిస్తుంది. ఎవరైతే పరమాత్మను కీర్తిస్తూ స్తుతిస్తూ మన కోసమై వాళ్ళు పూజారులు కానీ అర్చకులు కానీ ఆరాధిస్తుంటారో భగవంతుని దగ్గర వారికి అనంతమైన పుణ్యం చేరుతుంది. ఎందుకు? మన కోసం వాళ్ళు పూజ చేస్తున్నారు, మన పేరు చెప్పి అర్చన చేస్తున్నారు. మనం కూడా నాలుగు గొంతు విప్పి తండ్రి నీవే మాకు దిక్కు అని అంటే చాలు. అన్యదా శరణం నాస్తి తవ పాద శరణం మమ అనండి చాలు. ఏదో నోరు విప్పి మాట్లాడాలి. భగవంతుడితో నోరు విప్పకపోతే ఆయన ఏమి, ఆయన ఎలా అర్థమవుతుంది ఆయనకి? నీ మనసులో అనుకుంటుంటే అర్థమవుతుంది, కానీ అట్లా కాదు ఆయన అడిగేది, వాక్కు రూపంలో రావాలి అంటాడు ఆయన. వ్యాస భగ వ్యాస భగవానుడు రాసినటువంటి భాగవతంలో మీరు ఏదైనా భగవంతుని దర్శనానికి వెళ్ళినప్పుడు కానీ చూసినప్పుడు కానీ వాక్ రూపంలో కీర్తిస్తేనే ఆయన అనుగ్రహం మీకు ఉంటుంది. నారదుడు అందుకే నారాయణ నారాయణ సంచారం చేస్తూ ఉంటాడు.
ప్రహ్లాదుడు నారాయణ అని పరమపదం పొందాడు. ధ్రువుడు శ్రీమన్నారాయణ తొడ మీద పోయి కూర్చున్నాడు. ఏం పుణ్యం చేశాడు ఆ ధ్రువుడు! ధ్రువ నక్షత్రంగా వెలిగించాడు పరమాత్మ అతన్ని. అనేక అద్భుతమైన గాథలు గాథలు ఉన్నాయి మనకు, మహిమలు ఉన్నాయి, మహాన్వితాలు ఉన్నాయి. ఇవన్నీ మనం మర్చిపోకూడదు. అంటుంటే ఇప్పుడు గ్రామస్తులంతా గురువుగారు తర్వాత ఏం జరిగింది? కాళీ వాడి గర్వం అణిచేసినాడు, వాళ్ళ భార్యలు వేడుకుంటే వదిలేశారు పరమాత్మ. ఆ తర్వాత గోకులం ప్రశాంతంగా ఉండిందా అని అడిగారు గ్రామస్తులు. ప్రశాంతంగానే ఉంటారు నాయన. పరమాత్మ అడుగు పెట్టడానికి కారణమే ఎవరైతే మంచి వాళ్ళని ప్రశాంతత చెడగొడుతున్నారో వాళ్ళని నాశనం చేయడమే ఆయన పని. అందుకోసమే ఆయన మరలా ఈ భూమి మీద అవతారం తీసుకున్నారు. అది ఎందుకు తీసుకున్నారు? అక్కడ ఎక్కడైతే ఏ పరిస్థితుల్లో, ఏ దేశంలో, ఏ ప్రదేశంలో హింస ప్రజ్వరిల్లుతుందో, హింస ఉద్రేకపూర్వకంగా మన మానవులు నాశనం చేస్తూ ఉంటారో అటువంటి దురాత్మలను సంహరించడానికి ఆయన అవతారాలు ధరిస్తారు. అది ఆయన అద్భుతంగా గీతలో కూడా చెప్తారన్నమాట. ఇప్పుడు అందరూ చూస్తున్నారు ఏ విధంగా గర్వం అణిచారు, కాళీయుని ఏ విధంగా మదం, వాడి యొక్క అహంకారం, వాళ్ళు ఉన్న విషం మొత్తం కక్కి రక్తం కక్కునేలాగా స్థితికి వచ్చి అయ్యో మరో ఏడుకోవడంతో పరమాత్మ పో నేను కనికరించాను, ఇంకా నువ్వు అనుభవించాల్సిన కర్మలు ఎక్కువగా ఉన్నాయి, అనుభవించు అని చెప్పి వదిలేశాడు. క్షమించి పరమాత్మ వదిలేశాడు అంటే కారణం వాడు ఇంకా అనుభవించాల్సిన కర్మలు చాలా ఉన్నాయి కాళీయుడు అని కనుక వాడికి మోక్షం లేదు, వాడికి సద్గతులు కూడా లేవు. పాదం తగిలిన పాదంతో తొక్కి వాడి గర్వాన్ని అణిచిన వాడి పాప పనులన్నీ కూడా వాడికి సద్గతులు ఇవ్వలేదు. మిగతా వాళ్ళంతా ఏమంటే వాళ్ళు ఎవరికో బానిసలైపోయి కష్టపడ్డారు. వాళ్ళు కంసుడికి బానిసలైపోయి దుర్మార్గం పనులు చేశారు. మానవ జీవనంలో అదే కనబడుతుంది మనకు. కంసుడు లాంటి వాళ్ళు అనేక మంది ఉంటారు. వాడిని నమ్ముకొని పాపం ఆ కంసుడితో ఉన్నటువంటి రాక్షసులు లాంటి వాళ్ళు కూడా ఉంటారు. వాడు ఏం ఆజ్ఞాపిస్తే వీళ్ళు వెళ్ళే పని చేస్తారు. ఆ కర్మ వీళ్ళకి అడ్డుకుంటుందని వీళ్ళకి తెలియదు. కనుక ఎప్పుడైతే ఈ యొక్క కాళీంద్రుని గర్వం అణిగిపోయిందో, కాళీయుడు ఆ ప్రాంతం నుంచి మడుగు నుంచి వెళ్ళిపోయాడో, అప్పుడు అది కాళీయ నది ఆ యొక్క మడుగంతా కూడా అద్భుతమైన వైద్య మూలికలతో కూడా అందరూ స్నానాలు చేశారు. గోప బాలకులంతా ఆనందంతో శ్రీకృష్ణుని పొగిడారు, ఆయన పూలతో స్తుతించారు. దేవతలు సైతం ఆయన మీద పూల వర్షం కురిపించింది.
బలరాముడు అందరూ కౌగులించుకున్నారు, ఒక్కొక్కటి కౌగులించుకుంటున్నారు. తన్ కృష్ణయ్య కృష్ణయ్య నువ్వు ఇంత గొప్ప పని చేశావయ్యా, మేము అనుకోలేదు ఇంత నీళ్ళు శక్తి ఉందని. అప్పుడు అర్థమైంది. యశోదనందులు కూడా వచ్చారు, గట్టిగా కౌగులించుకున్నారు, నాయన నువ్వు సామాన్యుడు కాదురా తండ్రి అని. అప్పుడు అర్థమైంది కృష్ణుడి యొక్క. అయితే ఇంకా కొంత కూడా అర్థం కావాల్సింది చాలా ఉన్నది వాళ్ళకి, అంత తవలేదు. ఎప్పుడైతే కాళీయుడి గర్వం అణిచేసి వాడిని తరిమేశారు పరమాత్మ, ఆ తరువాత గోపబాలకులు, ఆ గోపాలులు, అనేక మంది స్త్రీలు అందరూ కూడా కాళింది మడుగులో యమునా తీరంలో విహరించారు. వారి వారి అనేక ఆటలు పాటలు, పరమాత్మని కీర్తిపై కీర్తనలు ఆనందంగా విహరించారు. అనేక ఆటలు ఆడుకున్నారు, జలక్రీడలు చేశారు. అన్నీ చేశాక బాగా అలసిపోయారు. అలసిపోయి ఇంకా రేపల్లెకి పోయే ఓపిక లేకుండా అక్కడ తెచ్చుకున్న పదార్థాలే అందరూ ఆరగించారు. ఆరగిస్తేనే హాయిగా నిద్ర వచ్చేసింది, పడుకున్నారు. శ్రీరామ బలరామకృష్ణుడు కూడా పడుకుని నిద్రపోయారు. అందరూ నిద్రపోతున్నారు. సరిగ్గా అర్ధరాత్రి సమయం అయింది. అర్ధరాత్రి సమ సమయం కాళీయుడు మడుగు అది జలకి అనేక విధాలుగా మెరుస్తూ ఉంది. చంద్రుడి వెన్నెల, ఆ వెన్నెలలో చాలా హాయిగా నిద్రపోతున్నారు వాళ్ళు మర్చిపోయి. ఓం శ్రీకృష్ణార్పణమస్తు. గోవిందం భజ గోవిందం, కృష్ణం వందే జగద్గురుం.